Hi friends, welcome back to our channel. నేను మీ సోల్జర్ స్రవంతి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. సో ప్లీజ్ కొంత సపోర్ట్ చేయండి నన్ను. సో మ్యాటర్లోకి వెళ్దాం. ఒక సిస్టర్ మనల్ని కామెంట్ చేయడం అయితే జరిగింది. సిస్టర్ అంటే మామూలుగా అమ్మాయిలకి మెడికల్ ప్రాసెస్ ఏంటి అనే విషయం గురించి చెప్పమన్నది. సో అమ్మాయికనే కాదు, కొంతమందికి తెలియకుండా ఉంటుంది కదా. సో మెడికల్ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటని భయం అయితే ఉంటుంది మనకి. నాకు కూడా స్టార్టింగ్లో ఫోర్స్లోకి రాకముందు నాకు కూడా భయం వేసేది, ఎవరికి అడగాల ఏంటి ఏంటి అని. అబ్బాయిలకి అమ్మాయిలకి ప్రాసెస్ అనేది వేరే ఉంటుంది కదా. సో ఆ విషయం మనకు తెలిసిందే. అమ్మాయిలకి అబ్బాయిలకైనంత మామూలుగా అంత స్ట్రిక్ట్గా అయితే జరగదు. అబ్బాయిలకి కొంచెం స్ట్రిక్ట్గా జరుగుతుంది, అమ్మాయిలకి నార్మల్గానే ఉంటుంది. సో దాని గురించి మనం చిన్న లైట్గా తెలుసుకుందాం. నాకు మెడికల్ ప్రాసెస్ ఎలా అయిందో, నా తర్వాత బ్యాచ్ వాళ్ళు 2023లో కూడా కొంతమందికి మెడికల్స్ అయ్యాయి కదా. మొన్న రీసెంట్గా 2023లో మా సిస్టర్ కూడా వెళ్ళింది. సో తనకేంటంటే చిన్న ప్రాబ్లం వచ్చి ఆగిపోయిందిలేండి. సో ఏంటంటే తనకు అడిగి తెలుసుకున్నాను మెడికల్ ప్రాసెస్ ఏంటి అని. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలామంది వెళ్ళారు. సో ఆ విధంగా మనకైతే రీసెంట్గా ఎలా ఉంది మెడికల్ అనేది కూడా మనకు తెలుసుకున్నాను నేను. సో నాకు ఎలాగయ్యింది, ఇంకా వాళ్ళకి ఎలాగైంది అనేది కొంచెం మనం తెలుసుకుందాం. సేమ్ ప్రాసెస్సే, పెద్ద డిఫరెన్సెస్ ఏం లేవు. ఇంకా అప్పటికి ఇంకా మాకే ఇంకా ఎక్కువ జరిగినట్టు నాకు అనిపించింది. సో అదనమాట విషయం. సో మ్యాటర్లోకి వెళ్దాం. ఏంటంటే మెడికల్ అనేది అమ్మాయిలకి ఏంటంటే అంత సీరియస్గా చూడరండి. మెయిన్ అయితే అది అంటే టెస్ట్లు అనేవి చేస్తారు కామన్గా. ఏంటంటే టెస్టులు చేయాలి కాబట్టి ప్రతిదీ చూస్తారు, హైట్, వెయిట్, ఇంకా అవన్నీ మామూలుగా మనకి రన్నింగ్లో చేస్తారులేండి. సో తర్వాత ఏంటంటే ఫస్ట్ మనం ఒక 3-4 డేస్ అయినా మెడికల్ అవుతుంది మనకి. ఫస్ట్ మనకి ఆంధ్ర, తెలంగాణ వీళ్ళందరికీ కూడా మనకి హైదరాబాద్లో ఇస్తాడు మ్యాక్సిమం మెడికల్. మన సౌత్లో అయితే అక్కడే హైదరాబాద్లో మ్యాక్సిమం అవుతుంది మాకు. కానీ ఇంకా మిగతా మొన్న 2023లో బ్యాచ్ వాళ్ళకి కూడా హైదరాబాద్లోనే అయ్యింది. సో అక్కడ కొన్ని సెంటర్స్ ఉన్నాయి, ఇంకా నాకు కరెక్ట్గా గుర్తులేదు కానీ మాకైతే అప్పుడు నిసా అని ఒక ఇన్స్టిట్యూట్ ఉంటుంది. సో అక్కడైతే అయ్యింది మాకు. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ 3-4 డేస్ ఇలా మెడికల్కి అయితే అవుతుంది. అక్కడే ఇంకా మనం స్టే చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. 3-4 డేస్ మనం అక్కడే ఉండాలి. అంటే అక్కడంటే మనం రోజు వెళ్తూ ఉండాలి. స్టే చేయడం అంటే అక్కడ మనకి సపరేట్గా రూమ్లు ఏమి ఇవ్వరు, వెళ్తూ ఉండాలి మనం. ఎక్కడైనా మన రిలేటివ్స్ ఎవరైనా హైదరాబాద్లో ఉంటే వాళ్ళ ఇంటి నుంచి మనం తిరగడం అలా జరుగుతుంది. సో నేను కూడా అలాగే చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్గా అయితే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అవుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే మనం తీసుకెళ్ళిన డాక్యుమెంట్స్ అన్నీ చూస్తారు. వన్ డే అలాగే గడిచిపోద్ది. ఇంకా డాక్యుమెంట్స్ అన్నీ చూసుకొని ఇంకా ఒకరు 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 పోతే ఒకరు ఒకరు పోతే అలా మన ముందున్న వాళ్ళు వెనకున్న వాళ్ళు అలా ఒకరికొకరికి పిలిచేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ యూరిన్ టెస్ట్ చేస్తారు. యూరిన్ టెస్ట్ అయితే కంపల్సరీ చేస్తారు. మనం యూరిన్ ఇమ్మంటాం మనకి. సో మనం యూరిన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు టెస్ట్ చేస్తారు. బ్లడ్ కూడా తీసుకుంటారు. అప్పుడే బ్లడ్ అవన్నీ తీసుకొని అప్పుడు టెస్ట్ల కోసం అని చెప్పేసి వాళ్ళు బ్లడ్, యూరిన్ అవన్నీ తీసుకుంటారు. అప్పుడు మనకి రిజల్ట్ వెంటనే చెప్పరు, తర్వాత కొద్దిగా టైం పడుతుంది. ఈవినింగ్, ఉదయం తీసుకుంటే ఈవినింగ్కైనా చెప్తారు, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కైనా చెప్తారు. సో అదనమాట. నెక్స్ట్ మనకి చెస్ట్ స్కాన్ అని బాడీ మొత్తం కూడా చెక్ చేస్తారన్నమాట, స్కాన్ చేస్తారనమాట. మనల్ని ఒక దగ్గర నిలబెట్టేసి బాడీ అంతా స్కాన్ చేస్తారు. సో స్కాన్ అప్పుడు అంటే చేస్తారు కానీ మరీ అంత సీరియస్గా ఏమి ఉండదు. చేసినా మనకు ప్రాబ్లం కూడా లేదు, ఎందుకంటే మామూలుగా వాళ్ళు చెయ్యాలని చేస్తారు. ఎందుకంటే పార్ట్స్ అటు ఇటు వైపు ఉండవు కదా మనకి. సో అదనమాట విషయం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కళ్ళు అయితే కళ్ళు, ఇంకా చెవులు, ఇంకా పళ్ళు ఇవన్నీ చూస్తారు కదా. సో కళ్ళు విషయానికి వస్తే మనకి హాస్పిటల్కి వెళ్తాం కదా, నార్మల్గా మనం ఎక్కడికైనా హాస్పిటల్స్కి వెళ్తే కళ్ళు అంటే మనకి మామూలుగా కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళు చూపిస్తారు కదా బోర్డు, మనకి ఏబిసిడీలతోని నెంబర్స్తోని ఉంటుంది కదా బోర్డు. ఇప్పుడు నేను చూసారు లేదో ఒకసారి చూడండి, వైట్ కలర్ బోర్డు అది అటు రౌండ్ రౌండ్గా తిరుగుతుంది కదా తిప్పితే, అందులో నెంబర్స్ అండ్ నెంబర్స్ ఉంటాయి, ఇంకా బ్లాక్ కలర్లో లెటర్స్ అనేవి రాసి ఉంటాయి. సో అదనమాట. ఆ బోర్డుని ఒకసారి ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. ఆ బోర్డుని అబ్జర్వ్ చేస్తే మీకు సేమ్ అదే బోర్డు అక్కడ కూడా చూపిస్తారు. మీకు ఒకసారి చూపించిన తర్వాత దాన్ని మనం కొంచెం దూరంగా పెట్టేసి లెటర్స్ అనేవి అడుగుతారనమాట. దూరంగా పెట్టేసి అడుగుతారనమాట, అక్కడ ఏ లెటర్ ఉంది, ఇక్కడ ఏ లెటర్ ఉంది అని చెప్పేసి నెంబర్ కానీ ఏదైనా 9కి 6, 6కి 9 అలా మనకు కొంచెం కొంచెం రివర్స్ కనిపిస్తాయి కదా, PQ అటువంటివి. సో అటువంటివి చూసుకోండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. హాస్పిటల్కి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అనేది తెలిసిపోద్ది మ్యాక్సిమం. ఎలా అంటే మనతో పాటు మెడికల్ అవుతాయి కదా, మనతో పాటు చాలామంది వస్తారు, మన ముందు కొంతమంది ఉంటారు కదా, మనకు ఒక్కొక్కరికి పిలుస్తారు రూమ్లోకి. సో మన ముందు కొంతమంది ఉంటారు, వాళ్ళకి అవుతున్నప్పుడే వాళ్ళకి తెలిసిపోద్ది ఏ క్వశ్చన్స్ అడుగుతుంటారు ఏమిటి అనేది. ఆ పాటికి మనకు అర్థమైపోద్ది అనమాట. సో మేము కూడా అలాగే చేసాము అది. తర్వాత ఏంటంటే మన పల్స్ని అంటే కొంచెం అంటే టెన్షన్ ఎక్కువ ఫీల్ అవ్వకుండా కూల్గా ఉండండి, ఏం కాదు, కూల్గా ఉండాలి. సో అది టెన్షన్ ఎక్కువ ఫీల్ అయిపోతే మన పల్స్ పెరిగిపోతుంటాయి. అలా కొంచెం కూల్గా ఉండి నార్మల్గా అవుతుంది, మెడికల్ టెన్షన్ ఏం పడకండి. నెక్స్ట్ ఏమొచ్చి ఇయర్స్, చెవులకి కొంతమందికి డస్ట్ ఉంటుంది లోపల, అది క్లీన్ చేసుకోండి. ఒక మెడికల్లోకి వెళ్ళాలనుకుంటే మాత్రం డస్ట్ అవన్నీ క్లీన్ చేసుకుని వెళ్ళడం మంచిది. మళ్ళీ రీమెడికల్ రాస్తారు, అవన్నీ అవసరం లేదు కదా. సో అదే అనమాట విషయం. అది చెవిలో డస్ట్ అవన్నీ క్లీన్ చేసుకుని వెళ్తే బెటరే. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పళ్ళు. పళ్ళు అంటే నేను మెడికల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే నా పళ్ళు మంచిగానే ఉంటాయి, అయినా సరే నాకు కొంచెం భయం వేసి ఇంకా ఏమైనా ప్రాబ్లం అవుతుంది ఏమో అని చెప్పేసి డెంటిస్ట్ అయితే నేను కలిశాను. సో కొంతమందికి ఏంటంటే పళ్ళ మధ్యలో ఖాళీ ఉంటుంది, ఫిల్లింగ్ అలా చేయించుకుంటారు చూడండి. కొంతమందికి పుప్పుల్లో ఉండి బ్లాక్గా ఉంటాయి. సో అటువంటి వాళ్ళు డెంటిస్ట్ని కలవండి, కలిసి కొంచెం పళ్ళు అవన్నీ క్లీన్ చేయించుకుని వెళ్ళడం మంచిది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే మనకి ఒక దగ్గర నిల్చుండి పెడతారు. నిల్చుండి పెట్టేసి స్ట్రైట్గా నిలబడమంటారు అనమాట. నిలబడినప్పుడు మన మోకాలు ఉంటాయి కదా, ముడుకులు అంటాం కదా మనం, నీస్. సో అవేంటంటే కలుస్తాయి. నిల్చున్నప్పుడు దగ్గరగా ఈ పాదాలు అనేవి దగ్గర పెట్టమంటారు. రెండు పక్క పక్కన పెట్టేసి నిల్చున్నప్పుడు ఎలాగైనా ఈ ముడుకులు కలుస్తాయి. ఎవరికో కలవేమో కానీ కలుస్తాయి మ్యాక్సిమం. అయితే అలా కలవకుండా ఉండాలి, అది కలవకూడదు. అలాగా కలవకుండా ఉండాలంటే మనం కొంచెం కాళ్ళని వెనక్కి తోయాలి ముడుకుల్ని. అలా తోసినట్టయితే మనకి కలవు. సో అది చేయండి. అలా కాళ్ళు కొంచెం వెనక్కి తోస్తే మనకు ముడుకులు కలవు. అదొక టెస్ట్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే ఒక బాల్టీ ఉంటుంది కదా, బాల్టీలో వాటర్ వేసేసి ఫస్ట్ అయితే మన కాళ్ళని కడుక్కోమంటారు. కడుక్కున్న తర్వాత మనకు ఒక ఫ్లోర్ మీద నడవమంటారు. నడిస్తే మన పాదాలు ఎలా పడతాయి అనేది చూస్తారు వాళ్ళు. సో దాన్ని బట్టి మన కాళ్ళు ఎలా ఉన్నాయి అంటే పాదాలు, వేళ్ళు ఇవన్నీ ఎలా ఉన్నాయని చూస్తారు. సో అదొకటి చేస్తారనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇవన్నీ కామన్గా ఇవన్నీ చిన్న చిన్న టెస్ట్లే, పెద్ద హార్డ్ ఏం కాదు. అబ్బాయిలకి ఇంకా కొంచెం హార్డ్గా అవుతుంది కానీ అమ్మాయిలకి ఇంతే అవుతాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏంటంటారు, అది బాడీ అంతా వితౌట్ డ్రెస్తో చేస్తారు. వితౌట్ డ్రెస్తో చూస్తారనమాట. డాక్టర్ మేడం ఉంటారు. సో వితౌట్ డ్రెస్తో చూస్తారు, మొత్తం బాడీ అంతా చెక్ చేస్తారు మనల్ని పడుకుని పెట్టేసి. సో సిగ్గుపడకండి, అంతా కామన్ ఇదంతా ఈ రోజుల్లో. మెడికల్ అనేది అలాగే అవుతుంది మరి. సో సిగ్గుపడకుండా నార్మల్ చేయించుకోండి, డాక్టర్ మేడమే కాబట్టి పర్వాలేదు. సో ఫైల్స్ ఉంటాయి కొంతమందికి, ఫైల్స్ అవి ఏంటంటే అవి కూడా చెక్ చేస్తారనమాట, ఫైల్స్ ఉన్నాయా లేదనేది. సో చూసుకోండి, ఎవరైనా ఫైల్స్ ఉన్నట్టయితే హాస్పిటల్కి వెళ్ళి కొంచెం వాటిని అదే సర్జరీ ఏవో చేసి ఆపరేషన్ చేసి ఏవో తీయించుకుంటారు కదా, సో అలా చేయించుకోండి. అదనమాట విషయం. ఫైల్స్ కూడా కంపల్సరీ చూస్తారు. నెక్స్ట్ విషయానికి వస్తే టాటోస్ ఇంకా ఆపరేషన్లు అలా అవుతుంటాయి. సో టాటోస్ ఏంటంటే ఇప్పుడు కొంతమంది చిన్నప్పటి నుంచి కొంతమందికి ఉంటాయి. సో అవి ఏంటంటే ఒక మెడికల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఆపరేషన్ ఏవో సర్జరీ ఏదో చేయించేసుకొని తీయించుకుంటున్నారు కదా, అలా తీయించేసుకోవచ్చు, ప్రాబ్లం ఏంటి లేదు. కాకపోతే ఏంటంటే తీయించుకోవాలి అవి. అంటే కొంచెం ఇప్పుడు టాటోస్ని కూడా కన్సిడర్ చేస్తాను. సో అందుకోసం తీసుకోండి. కాకపోతే ఆ చేసిన దగ్గర సర్జరీ ఒకరు చేశారనుకోండి, అక్కడ ఏంటంటే పుండులా ఉండకూడదు, చీము కానీ రక్తం కానీ లేకుండా మానిపోవాలన్నమాట. అది పూర్తిగా మానిపోయి ఉంటే పర్వాలేదు, ఓకే, అప్పుడు అంత ప్రాబ్లం ఏమి ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ఆపరేషన్స్ అవుతాయి. కొంతమందికి ఏదో ఒక కారణం వల్ల ఒంటి మీద ఆపరేషన్ గీత అయితే ఉండొచ్చు. నాకు కూడా ఉంది. నాకు చిన్నప్పుడు ఆపరేషన్ చిన్నది అయ్యిందిలేండి. సో చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు కూడా కాదు, ఇంటర్లోనే అయ్యింది. అది కలిసిపోయింది బాగా, ఒక 6 years అయిపోయింది కదా, కలిసిపోయింది బాగా. కలిసిపోయిన తర్వాత నాకు పెద్దగా దాన్ని అసలు అడగలేదు మేడము, చూసింది కానీ ఏం అడగలేదు దాన్ని. అంటే పూర్తిగా మానిపోయింది అది. మనకు ఆపరేషన్ చేసినట్టుగా గుర్తుంటుంది, కాకపోతే దాన్ని పట్టించుకోరు వాళ్ళు, బాడీలో కలిసిపోయినట్టుగా ఉంటుంది కాబట్టి పర్వాలేదు. అంటే కొంతమందికి పెళ్ళైన తర్వాత పిల్లలు పుడతారు, పిల్లలు పుట్టినప్పుడు మనకి కొన్నిసార్లు సిజేరియన్ ద్వారా ఆ పిల్లలు పుడితే అప్పుడు కూడా స్ట్రెచ్ మార్క్ ఉంటుంది. కాకపోతే అటువంటి మార్క్స్కి ఏమీ వాళ్ళు అడగరు, ప్రాబ్లం లేదు. ఎక్కడైతే చీము అటువంటి రక్తము అటువంటివి వస్తాయి కదా, అటువంటి దగ్గర మాత్రమే చూస్తారు వాళ్ళు. అంతే. ఒకవేళ అలా ఉంటే రీమెడికల్ రాస్తారు. నెక్స్ట్ రీమెడికల్ రాస్తే మనకి ఆ పుండు మారినప్పుడు లేకపోతే 2-3 డేస్లో ఓకే క్లియర్ అయిపోద్ది అనుకునేటప్పుడు అంతే వెంటనే అయిపోద్ది మెడికల్. రీమెడికల్ రాసినా ప్రాబ్లం లేదండి మంచిగా. తర్వాత ఏదైనా ఒక చెవులో డస్ట్ ఉంటే రీమెడికల్ రాశారనుకోండి, డస్ట్ క్లీన్ చేయించుకోండి అని చెప్పేసి చెప్తారు. సో క్లీన్ చేయించుకుని వచ్చిన తర్వాత మళ్ళీ రీమెడికల్ క్యాజువల్గా మనం అయిపోద్ది అనమాట. సో అదనమాట విషయం. మనకి ఏదైనా ఇంకా మేజర్ ప్రాబ్లం ఏదైనా ఉంది, ఇంకా కొంచెం వాళ్ళకి పెద్ద ఏదైనా ప్రాబ్లం గురించి మనకి చెప్పారు అనుకోండి, సో అప్పుడు ఎక్కడైనా మీరు గవర్నమెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అంటే మనం ఫిట్టు ఇంకా పర్వాలేదు ఈ అమ్మాయి అన్నట్టుగా ఒక సర్టిఫికెట్ అయితే తీసుకురమ్మంటారు వాళ్ళు. సో అది కూడా మనం గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎక్కడికైనా వెళ్ళి తీసుకురావచ్చు, పర్వాలేదు. సో మరీ ఎక్కువ ప్రాబ్లము రీమెడికల్ అటువంటివి రాసిన వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. సో అదనమాట విషయం. ఇంతే క్యాజువల్గా అవుతుంది మెడికల్, ఇంకెంతకు మించి పెద్దగా ఏం లేవు. బేసిక్స్ అయితే ఇవే, ఇంతకు మించి హార్డ్గా అయితే ఉండదు. సో భయపడకండి, మెడికల్ అనేది అమ్మాయిలకు నార్మల్గా ఉంటుంది. మెడికల్ని పెద్దగా కన్సిడర్, ఎందుకంటే రన్నింగ్ చేస్తాం, ఎగ్జామ్ రాసి రన్నింగ్ చేసి ఇందులోనే కొంతమంది అంటే అవుట్ అయిపోతుంటారు ఫెయిల్ అయిన వాళ్ళు. సో మిగతా ఉన్న లాస్ట్కి ఉన్న స్ట్రెంతే కదా మెడికల్కి వెళ్తారు. సో ఆ కట్ ఆఫ్కి ఆ పోస్టులకి అక్కడికి సరిపోతారు. ఎవరికో రీమెడికల్ రాస్తారు. మెడికల్లో పోయిన వాళ్ళు ఎవరు ఉండరు మ్యాక్సిమం అమ్మాయిలు. అందరికీ కూడా మెడికల్ అయితే కంపల్సరీ అయిపోద్ది. కాకపోతే ఏంటంటే డాక్యుమెంట్స్ మీరు కరెక్ట్గా తీసుకెళ్ళండి. డొమిషియల్ కానీ ఓబీసీ కానీ ఏవైనా సరే కరెక్ట్గా డాక్యుమెంట్స్ అనేవి తీసుకెళ్ళండి. డాక్యుమెంట్స్ ప్రాబ్లం వస్తే మళ్ళీ అనవసరంగా ఆపేస్తుంటారు వాళ్ళు, ఇవన్నీ ఇబ్బందులు పడాలి. సో డాక్యుమెంట్స్ అన్నీ మంచిగా చేసుకొని తీసుకెళ్ళండి, ప్రాపర్ అడ్రస్లు అవన్నీ ఉండాలి. సో అదనమాట విషయం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతకు మించి హార్డ్ అయితే ఉండదు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగొచ్చు. ఇంతే వీడియో. ఓకేనా, బాయ్ బాయ్, టేక్ కేర్. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, గుడ్ నైట్.